నిజామాబాద్ జిల్లా నబీపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మల్కాపూర్ గ్రామంలో ఇరవై నాలుగు చోటు చేసుకున్న మహిళ హత్య కేసును కేవలం ఒక్కరోజు విధుల పోలీసులు ఛేదించడం స్థానికంగా సంచలనం రేపింది నార్త్ రోడ్ సర్కిల్ పోలీసులు వివిధ కోణాల్లో విచారణ జరిపి సిసి కెమెరా ఆధారాలను సేకరించి నిందితులు అదుపులో తీసుకున్నారు మృతురాల బంధువైన మోసరా గ్రామానికి చెందిన పాండవల సాగర్ పోలీసులు అరెస్ట్ చేసి అనంతరం కోర్టులో హాజరుపరిచి రిమాండ్ తరలించారు విచారణలో నిందితులు తెలిపిన వివరాల ప్రకారం గృహ నిర్మాణానికి డబ్బులు అవసరం అవడంతో మల్కాపూర్ గ్రామానికి చెందిన తన మేనపారులు ఆకుల అనంత ఇంటికి సోమవారం వెళ్లాడు ఆమె ఒంటరిగా ఉండడం గమనించి బంగారు ఆభరణాల కోసం గొంతులు ఉడిమి హత్య చేసి చెవిలోని కమ్మలు మ్యాటీలు మెడలోని పుస్తేల్ తాడు దొంగిలించాడు దొంగిలించిన బంగారంలో కొంత భాగాన్ని ముత్తూట్ ఫైనాన్స్ బోధన్ ఫ్రాంచు తాకట్టు పెట్టి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రుణం పొందారు మిగతా ఆభరణాలను తనతో ఉంచుకున్నారు సంఘటన వెలుగులోకి రాగానే పారిపోతున్న నిందితుల్ని నిజామాబాద్ బస్టాండ్ వద్ద పోలీసులు పట్టుకున్నారు నిందితుల వద్ద బంగారు మ్యాటీలు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు పుస్తెల్ తాడు పదమూడు పాయింట్ ఐదు గ్రాములు లాభా కీప్యాడ్ మొబైల్ స్వాధీనం చేసుకున్నారు ఈ కేసు విచారణ ఏసీపీ రాజా వెంకటరెడ్డి సబ్ ఇన్స్పెక్టర్ వి శ్రీనివాస్ నేతృత్వంలో క్రైమ్ టీం నబీపేట్ పోలీస్ సిబ్బంది సమర్థవంతంగా చేపట్టారు మిగతా పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య సిబ్బంది సేవలను పరిధిలో ఒక మహిళ హత్య కేసుని దాదాపు రాత్రి పదకొండు గంటలకి ఒక వ్యక్తి లేడీ అనంత అని చెప్పి ట్వంటీ సెవెన్ ఆమె ఇంట్లో చనిపోయింది అనుమానస్పద ఉంది అన్న సమాచారం మేరకు నవీన్పీ టెస్ఐ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడ వెళ్ళిన తర్వాత ఆ సీన్ అబ్జర్వ్ చేసినప్పుడు కొంత అనుమానంతో ఇమీడియట్లీ అక్కడ విచారించి వాళ్ళ మదర్తో కాంప్లీట్ తీసుకోవడం జరిగింది దాంట్లో వాళ్ళ మదర్ చెప్పిన ప్రకారం ఆ మదర్ ఆ రోజు ట్వంటీ రోజు పని మీద ఆమె బయటకు వెళ్ళడం జరిగింది ఇంట్లో డిసీజ్ అవైలబుల్ ఉంది ఆ తర్వాత ఈవినింగ్ వచ్చి చూసరికి ఇంటికి లాక్ ఉంది ఎందుకు లాక్ ఉంది అని విచారించినప్పుడు బయట ఎక్కడ వెళ్ళిందేమో అని విచారించి చివరికి ఆ లాక్ తీసేసి ఇంట్లో వెళ్ళినప్పుడు ఈ దెడ్ బాడీ ఐడెంటిఫై చేయడం జరిగింది అక్కడ మొత్తం సీనా పోలీసు పరిశీలించిన తర్వాత అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలు కానీ అవన్నీ పరిశీలించిన తర్వాత ఒక వ్యక్తి ఆమెను కలవడానికి వచ్చి అనా అనుమానాస్పద పరిస్థితులు మళ్ళీ వెళ్ళినట్టుగా గమనించడం జరిగింది అతని పేరు పాండవుల సాగర్ ఎవరైతే డీసీజులు ఉన్నారో వాళ్ళ రిలేటివ్లు అవుతారు క్లోజ్ రిలేటివ్ ఈ సాగర్ అనే అఖ్యుత్ దాదాపు పది సంవత్సరాలు దుబాయ్లో పనిచేసి రీసెంట్గా ఇక్కడికి వచ్చాడు ఇతను విలేజ్ మోస్రావ్ గ్రామం ఇతన్ ఏజ్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఇతనికి రీసెంట్గా ఇంద్రాబాయిలో శాంక్షన్ అయింది దానికి సంబంధించి ఆ శాంక్షన్ అయిన తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కొంత డబ్బులు అవసరం ఉంటే అతను విక్టీమ్ని అడగడం జరిగింది ఆ విక్టింకి ఇంటికి వచ్చి రిటైర్ అడిగిన తర్వాత ఆమె ఇవ్వనందుకు ఈసారి వచ్చి ఆ మాట్లాడి ఆమె దగ్గర ఉన్న బంగారు ఏదైతే కుస్తల తాడు తర్వాత ఏవైతే ఇయర్ రింగ్స్ ఉన్నాయో అవి దొంగ నుంచి అమ్మి అమ్మివేసి ఈ ఇల్లు కట్టుకోవచ్చు అన్న ఆమె మంత్రులు చంపి ఆ తర్వాత కుస్తల తాడు తర్వాత మిగతా బంగారావు నన్ను తస్కరించడం జరిగింది ఆ తర్వాత పుస్తక తాడుని ఇక్కడ నిజామాబాద్ పట్టణంలో ఉన్న ముత్తూట్ ఫైనాన్స్లో అక్కడ పెట్టి నీరు పెట్టి పన్నెండు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది మిగతా గోల్డ్ ఐటమ్స్ని అక్కడే దాచిపెట్టడం జరిగింది అవన్నీ కూడా ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం అతను కన్సెషన్ ఆధారంగా ఈ పుస్తకాలను ముత్తూర్ ఫైనాన్స్ నుంచి మిగతా ఆభరణాలను కూడా రికవరీ చేయడం జరిగింది అతను కన్సెషన్ బట్టి అతని సెల్ ఫోన్ కూడా రికవరీ చేశాము ఈ కేసును చేయించడంలో ఇతన్ టెంటూ ఫోర్ అవర్స్లో ఈ కేసును ఛేదించడంలో సిఐ నార్త్ శ్రీనివాస్ గారు అలాగే ఎస్ఐ తిరుపతి గారు వాళ్ళ టీం సిబ్బంది అంతా కూడా ఎస్ఐ యాదగిరి తర్వాత రాజేశ్వర్ మొత్తం టీం అందరూ కూడా చాలా కష్టపడి ఆ ఉన్న కూల్స్ని అవైలబుల్ పూల్స్తో గా రియాక్ట్ అయ్యి అన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేసి అతనితో కన్ఫ్యూజ్ చేయడం జరిగింది ఈ వీళ్ళందరినీ కూడా సిపి గారికి రికమెండ్ చేస్తాము అది వాటి కోసం ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన అతన్ని రిమాండ్ తరలించడం Thank mm -hmm.